మనిషి శుభ్రంగా ఉంటేనే మనసు శుభ్రంగా ఉంటుంది. అదేవిధంగా మన పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలని బాపట్ల ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మరాజు అన్నారు. బాపట్ల ఎంఆర్ఓ కార్యాలయం వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర పద్నాలుగో వారం సందర్భంగా కార్యాలయం వద్ద పరిసర ప్రాంతాలను శుభ్రం చేసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ఉండటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి దీనికోసం ప్రత్యేకమైన నిధులు కేటాయించడం హర్షదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో D P R O Gangadhar Goud, R D O Gloria, municipal commissioner Raghunatha Reddy, M R O Salima, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
Hello hello hello.
కొంచెం వెనక్కు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం బాపట్లలో ఇది పదకొండవ శనివారంగా జరుగుతూ ఉంది. నగర కమిషనర్, ఆర్డీఓ మేడం మరియు డిఆర్ఓ, ఎంఆర్ఓ గారు దీనికి నేతృత్వం వహించి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని ఈరోజు మార్నింగ్ నుంచి పరిశుభ్రత చేయటం, అలాగే ఈ పక్కనే ఉన్న కొంత ల్యాండ్ పిచ్చి మొక్కలతో నిండి ఉంటే అదంతా క్లీన్ చేసి కొబ్బరి మొక్కలు, చెట్టు నీడనిచ్చే మొక్కలు, మామిడి మొక్కలు నాటటం, ఇలా ఎప్పటికప్పుడు ప్రతి వాడవాడ వీధి వీధుల్లో కూడా ఈ ముందుకు తీసుకెళ్లే విధంగా తగు జాగ్రత్తలు ప్రతి ప్రభుత్వ అధికారి తీసుకోవటం, ఇవన్నీ కూడా ఒక విజనరీ లీడర్ లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా ముందుకెళ్ళటం అనేది చాలా హర్షించే విషయం. బ్యూటిఫుల్ బాపట్లగా తయారవటానికి మేము అడుగులు వేస్తున్నాం, శ్రీకారాలు చుడతా ఉన్నాం. అటు టూరిజం డెవలప్మెంట్ కానీ, అక్కడ సముద్రం ఒడ్డున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలు చేయటం కానివ్వండి, అలాగే కలెక్టర్ ఆఫీసులో చేసాం, మున్సిపల్ ఆఫీసులో చేసాం, అలాగే ఈ చుట్టుపక్కల పల్లెటూరులో కూడా ఈ కార్యక్రమాలు చేసాం ఇంతకుముందు.